మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో ఆర్థిక ఇబ్బందులతో గత 3 రోజుల క్రితం ఆత్మహత్య చేసుకున్న మండల కేంద్రమైన శివంపేటకు చెందిన పెద్దకోళ్ల సంజీవ్ కుటుంబాన్ని తాజా మాజీ జెడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తా మంగళవారం పరామర్శించి సంజీవ్ మరణానికి విచారం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబానికి తన వంతు సహాయంగా తన సొంత డబ్బులు 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందించి ఆర్థికంగా అండగా నిలిచారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ మహేష్ గుప్తా మాట్లాడుతూ అతి చిన్న వయసులో సంజీవ్ మరణం బాధాకరమని ఆయన కుటుంబానికి మరింతగా సహకారం తప్పకుండా అందిస్తామని ఆయన అన్నారు. మండలంలోని భోజ్య తాండాకు చెందిన రాట్ల రంజా ప్రమాదవశాత్తు చెరువులో పడి మరణించిన విషయం తెలుసుకున్న మాజీ జెడ్పీటీసీ పబ్బ మహేష్ గుప్తా తన సొంత డబ్బులు 5,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని మంగళవారం మాజీ సర్పంచ్ బానోత్ రాజు చేతుల మీదుగా బాధిత కుటుంబానికి అందజేశారు. మండల సీనియర్ నాయకులు బాసంపల్లి రామగౌడ్, ముదగల లక్ష్మీనరసయ్య, వంజిరి కొండల్, మాజీ ఉప సర్పంచ్ రాజపేట పద్మ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.